Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీ రామకృష్ణ కథామృతం. రామకృష్ణుల వారు చెప్తారు, భగవంతుడు కల్పతరువు. భగవంతుని దగ్గరకు వెళ్ళి అర్థించాలి. అప్పుడు ఏది కావాలంటే దాన్ని పొందవచ్చు. భగవంతుడు ఎన్నింటిని సృష్టించాడో ఎవరికి తెలుసు? ఆయన సృష్టి అనంతమైనది. భగవంతుని యొక్క అనంత ఐశ్వర్యాన్ని తెలుసుకోవడంతో నాకేమిటి ప్రయోజనం? ఒకవేళ తెలుసుకోవాలి అనుకుంటే ముందుగా భగవంతుణ్ణి ప్రాప్తించుకోవాలి. తర్వాత భగవంతుడే స్వయంగా వెల్లడిస్తాడు. యదు మల్లిక్కు ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, ఎన్ని కంపెనీ పత్రాలు ఉన్నాయి, నాకు ఇవన్నీ తెలుసుకోవలసిన అవసరం ఏమిటి? నాకు కావలసిందల్లా ఏదో విధంగా అతడితో మాట్లాడటమే. అది గోడ దూకైనా సరే, కాపలా వారిని బ్రతిమాలైనా సరే, లేదా వారి చేతిలో తన్నులు తినైనా సరే, ఏదో విధంగా అతడిని చేరుకోవాలి. అతడితో పరిచయం ఏర్పడిన తరువాత ఏ ఏ ఆస్తిపాస్తులు ఉన్నాయో ఒక్కమారు అడగగానే అతడే స్వయంగా చెప్పేస్తాడు. యజమానితో పరిచయం ఏర్పడితే అతడి ఉద్యోగులు కూడా నీకు మర్యాదనిస్తారు కదా. ఇలా చెప్తూ ఉంటే అందరూ నవ్వుతారు. కొందరు భగవంతుని ఐశ్వర్యాలను గురించి తెలుసుకోవడానికి ఇష్టపడరు. కళ్ళు దుకాణంలో ఎన్ని సీసాల కళ్ళు ఉందో తెలుసుకుని ఏం చేయాలి? ఒక్క ముంత కళ్ళుతోటే పని జరిగిపోతుంది. ఐశ్వర్యాన్ని గురించి తెలుసుకొని ఏం చేసేది? కొద్దిపాటి కళ్ళు త్రాగగానే దానితోనే మత్తెక్కి మైమరిచిపోతూ ఉంటారు కదా. భక్తి యోగం, జ్ఞానయోగం రెండూ కూడా భగవంతుణ్ణి చేరే మార్గాలే. ఏ మార్గంలో వెళ్ళినా సరే ఆయన్ను పొందగలవు. భక్తి మార్గం సులభమైనది, జ్ఞానం విచారణల మార్గం కష్టతరమైనది. ఏ మార్గం సరి అయినదో ఇంతగా తర్జన భర్జనలు చేయడం ఎందుకు? విజయ్తో ఈ విషయమై చాలా రోజుల పాటు చర్చించాను. అతడితో ఈ విధంగా అన్నాను. ఒక వ్యక్తి భగవంతుణ్ణి ఇలా ప్రార్థించేవాడు. ఓ భగవంతుడా, నువ్వెవరవు, ఎలా ఉంటావు, నువ్వెవరవో నాకు తెలియజేసి దర్శనం ఇవ్వు. జ్ఞాన విచారణ మార్గం కఠినమైనది. పార్వతీదేవి తన తండ్రి అయిన హిమవంతునికి తన అనేక రూపాలను దర్శింపజేసి ఇలా అంది: తండ్రి, బ్రహ్మజ్ఞానం పొందగోరితే సాధు సాంగత్యం చేయాలి.
బ్రహ్మం అంటే ఏమిటో నోటితో వర్ణించలేం. బ్రహ్మం ఇలా ఉండవచ్చును అని మాత్రమే శాస్త్రాలు సూచిస్తున్నాయని రామగీతలో చెప్పబడింది. ఉదాహరణకు గంగపైనున్న గొల్లపల్లె అంటే అది సూచించేది గంగానది ఒడ్డున ఉన్న గొల్లపల్లెనే. నిరాకార బ్రహ్మాన్ని ఎందుకు సాక్షాత్కరించుకోలేము? అది ఎంతో కఠినమైన మార్గమన్న మాట నిజమే. విషయబుద్ధి లేశ మాత్రమైనా ఉన్నా సరే అది సాధ్యం కాదు. రూప, రస, గంధ, శబ్ద, స్పర్శ ఇంద్రియ విషయాలన్నీ కూడా ఏవైతే ఉన్నాయో వాటినన్నిటినీ త్యజించినప్పుడే, మనస్సు లయం చెందినప్పుడే బోధలో బోధ అనుభవానికి వస్తుంది. అప్పుడు కూడా బ్రహ్మం గురించి తెలియవచ్చేది కేవలం అస్తి అంటే ఉన్నది అని మాత్రమే. భగవంతుణ్ణి పొందాలంటే ఏదో ఒక భావాన్ని ఆశ్రయించవలసి ఉంటుంది. అది వీరభావమో, సఖీభావమో, దాసీభావమో లేదా సంతానభావమో ఏదో ఒక భావం కావచ్చు. నేను సఖీభావంలో చాలా రోజులు గడిపాను. నేను ఇలా పలికేవాడిని, నేను ఆనందమయి అయిన బ్రహ్మమయికి దాసిని. ఓ దాసీలారా, నన్ను కూడా మీలో చేర్చుకోండి. అప్పుడు నేను బ్రహ్మమయి దాసిని అని సగర్వంగా చాటుకోగలను. కొంతమందికి సాధనలు చేయకుండానే భగవత్ప్రాప్తి కలుగుతుంది. వారిని నిత్యసిద్ధులు అంటారు. జపతపాది సాధనల ద్వారా భగవంతుణ్ణి పొందిన వారిని సాధనాసిద్ధులు అంటారు. మరికొందరు కృపాసిద్ధులు అని కూడా ఉంటారు. వీరి సిద్ధత్వం ఎలాంటిదంటే 1000 సంవత్సరాల పాటు అంధకార బంధురమైన ఇంట్లోకి దీపాన్ని తీసుకువెళితే ఆ ఇల్లు తత్క్షణమే ప్రకాశవంతమైపోవడం లాంటిది. హఠాత్ సిద్ధులు అని మరికొందరు ఉన్నారు. ఇది ఎలాంటిదంటే పేద పిల్లవాడొకడు ఒక సంపన్నుడి దృష్టిలో పడ్డాడు. ఆ సంపన్నుడు అతడికి తన కుమార్తెనిచ్చి వివాహం చేశాడు. దానితో ఆ పేదవాడికి పెండ్లి కుమార్తెతో పాటు సంపన్నుడి ఆస్తిపాస్తులు, దాసదాసీలు, వస్తు వాహనాలు అన్నీ కూడా వనగూరాయి. ఇంకా స్వప్న సిద్ధులు అని కూడా ఉంటారు. వీరు స్వప్నంలో భగవంతుణ్ణి దర్శించి ఉంటారు.
సురేంద్ర అనే భక్తుడు అంటారు, అయితే మేమిప్పుడు నిద్రపోతాం, లేచేసరికి భాగ్యవంతులం అయిపోతాం. రామకృష్ణుల వారు అంటారు, నువ్వు భాగ్యవంతుడివే. కాకు దీర్ఘమిస్తే కా అవుతుంది, దానికి మళ్ళీ దీర్ఘం ఇవ్వడం వ్యర్థం. ఇచ్చినప్పటికీ కూడా అది కాగానే ఉండిపోతుంది. ఇలా చెప్పేసరికి అందరూ నవ్వుతారు. ఇంకా రామకృష్ణుల వారు చెప్తున్నారు, నిత్యసిద్ధులు ప్రత్యేక శ్రేణికి చెందినవారు. వారు అరణి కాష్టం వంటి వారు. కొద్దిపాటి రాపిడితోనే అగ్ని రగులుకుంటుంది. రాపిడి లేకున్నప్పటికీ కూడా అగ్ని రగులుకుంటుంది. నిత్యసిద్ధులు కొద్దిగా సాధన చేయగానే భగవంతుణ్ణి సాక్షాత్కరించుకుంటారు. సాధన చేయకున్నప్పటికీ కూడా భగవంతుణ్ణి పొందుతారు. అయితే నిత్యసిద్ధుడు భగవత్ప్రాప్తి అనంతరం సాధనలు చేస్తాడు. ఇది గుమ్మడి సొరకాయల వలె మొదట కాయ వస్తుంది, తరువాత పువ్వు. ఇంకా నిత్యసిద్ధులు హోమపక్షి లాంటి వారు. హోమపక్షి ఆకాశంలో ఎంతో ఎత్తున ఎగురుతూ ఉంటుంది. అది గ్రుడ్డు పెట్టినప్పుడు ఆ గ్రుడ్డు క్రిందకు పడుతుండగానే అది పగిలి పిల్ల బయటకు వస్తుంది. ఆ పిల్ల పక్షి క్రిందికి పడుతున్నప్పుడు దానికి రెక్కలు మొలుస్తాయి, కళ్ళు తెరుచుకుంటాయి. అయితే నేలను తాకగానే చిన్న భిన్నమైపోతానని గ్రహించి అది అమ్మా ఎక్కడ ఉన్నావు అంటూ రివ్వున పైకి ఎగిరిపోతుంది. ప్రహ్లాదుడు కా అక్షరం దిద్దుతూనే కృష్ణుని ఉద్దీపన కలిగి అతని కన్నుల నుండి ప్రేమాశ్రువులు వర్షించాయి. ఇక్కడ రామకృష్ణుల వారు నిత్య సిద్ధుల గురించి చెప్తూ అరణికాష్టం అని చెప్పారు. అరణికాష్టం అంటే యజ్ఞంలో అగ్నిని రగిలించడానికి ఉపయోగించే కట్టె. రామకృష్ణుల వారు శశధర్ పండితుని యొక్క స్వభావం గురించి భక్తులతో చెప్తున్నారు. పండితునిది చాలా మంచి స్వభావం. మట్టి గోడలో మేకులు కొట్టడంలో ఎటువంటి కష్టం ఉండదు. కానీ రాతి గోడలో మేకు కొట్టబోతే మొన విరిగి మేకు వంగిపోతుంది, కానీ మేకు మాత్రం దిగదు. కొంతమంది ఉంటారు, 1000 సార్లు భగవత్ ప్రసంగాలు విని ఉంటారు, అయినా కూడా వారికి ఎటువంటి చైతన్యం కలగదు. మొసళ్లకు కత్తితో కూడా ఘాటు పెట్టజాలం. ఇక్కడ రామకృష్ణుల వారు చెప్తున్నారు, మనం మానవ జీవితంలో భగవంతుణ్ణి ప్రాప్తించుకోవడానికి ప్రయత్నించాలి. అంతేగాని భగవంతుని యొక్క ఐశ్వర్యాలను తెలుసుకోవడానికి ప్రయత్నిస్తే దానివలన వచ్చే ప్రయోజనం ఏమీ ఉండదు.
భక్తి యోగం, జ్ఞానయోగం రెండూ కూడా భగవంతుణ్ణి చేరడానికి మార్గాలైనప్పటికీ కూడా భక్తి యోగమే సులభమైనది. భగవంతుణ్ణి ప్రాప్తించుకోవడానికి ఏదైనా ఒక భావాన్ని అలవరుచుకోవాల్సి ఉంటుంది. సిద్ధులలో వివిధ రకాలు, వారిలో ముఖ్యంగా నిత్య సిద్ధుల యొక్క స్వభావం, ఇవన్నీ కూడా రామకృష్ణుల వారు చెప్పారు. అందరికీ నమస్కారం.